ప్రార్థన చేసిన వాళ్ళందరికీ కూడా, సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా నా వందనాలని రెండు మూడు మాటలు ప్రభు సన్నిధిలో మనం సాక్ష్యం ఇచ్చినాక మనం శ్రద్ధగా విందాం.
హల్లెలూయా.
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 అందరికి వందనాలు. నా కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు. అందరికీ, మీ అందరికి కూడా నా చాలా ధన్యవాదాలు. సహాయం చేశారు, మీరు ప్రార్థన చేసిండ్రు, దేవుడు నన్ను బాగు చేసిండు.
ఆమేన్.
God bless you. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవాతి దేవుడు ఈరోజు మా కుటుంబము పక్షాన ఉండి, మన సంఘము పక్షాన ఉండి, దేవుడు ఈరోజు సజీవ లెక్కలో కుమార్తె ఏంజెల్ను మరలా సంఘంలోనికి నడిపించారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరుస్తాం.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని యొక్క సహకారము, అదేవిధంగా మీ అందరి యొక్క ప్రార్థన,
హల్లెలూయా.
మీ అందరి యొక్క ప్రార్థన, సహాయ సహకారాలు ఈరోజు ఏంజెల్ను ఇక్కడ నిలబెట్టాయి.
ఆమేన్.
దేవుని యొక్క దయ, మీ ప్రార్థన సహాయ సహకారాలు ఈరోజు ఏంజెల్ని ఇక్కడ నిలబెట్టాయి కనుక మనందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరుస్తూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.